న్యూస్కి స్వాగతం ఘనంగా ఓటర్ దినోత్సవం ప్రకాశం జిల్లా టంగటూరు మండలం నిడమనూరు గ్రామంలో జాతీయ ఓటర్ దినోత్సవం పురస్కరించుకుని గ్రామ ఓటర్ల చేత స్వేచ్ఛగా కుల మత రాగ ద్వేషాలు అతీతంగా తమ ఓటు హక్కు వినియోగించుకుంటామని ప్రతిజ్ఞ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో బిఎల్ఓలు అంగన్వాడీ సిబ్బంది విద్యార్థులు నూతన ఓటర్లు టీడీపీ యూనిట్ ఇన్ఛార్జు కాకుమాని శ్రీనివాస్ బూత్ ఇన్ఛార్జిలో పిడుగురాళ్ల సురేష్ కాకుమాని శ్రీకాంత్ పేరాబద్దిన రంగారావు పిడుగురాళ్ల మహేష్ తదితరులు పాల్గొన్నారు